హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా చేప ముక్కలు శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దానిలోకి ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పక్కన పెట్టానండి. ఒక పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఒక చిన్న ఉల్లిపాయ ఇలా 4 పెచ్చుల కింద చేసి పెట్టానండి. ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను నాట్లు పెట్టి. ఇప్పుడు చేప ముక్కల్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు సాల్ట్, అలాగే ఒక 4 స్పూన్లు కారం వేసుకుందామండి. కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది చేపల పులుసుకి. ఇప్పుడు ఈ కారం అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒకసారి ముక్కలంతా కూడా కలిపేసుకోవాలి, పసుపు ఉప్పు కారం పట్టించేలాగా. ఈ ఆయిల్ వేసాం కనుక కరెక్ట్గా అన్ని ముక్కలకి పడుతుంది అనమాట అండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 8 వెల్లుల్లిపాయలు వేసి, వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో చిన్న ఉల్లిపాయ 4 పెచ్చుల కింద కట్ చేసి పెట్టాను కదండి, అవి ఒక టమాటా ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఇది మొత్తం అంతా కూడా ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి మెత్తగా. ఇగోండి మెత్తగా గ్రైండ్ చేస్తాను, చూస్తారు కదా. ఇలా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్కి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయ అనేది. ఇలా అంతా ఫ్రై అయ్యాక ఇప్పుడు మసాలా ముద్ద ఉంది కదండి, ఆ మసాలా ముద్ద కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక సగం వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఈ చేప ముక్కలకి పసుపు ఉప్పు కారం పట్టించిన ముక్కలు అందులో వేసేసుకుని ఒకసారి అంతా గరిటెతో చిన్నగా కదుపుకోవాలండి. ఎక్కువ కదిపితే విడిపోతాయి ముక్కలు. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసేసుకోవాలండి. చూడండి, మనం చింతపండు రసం తీసి పెట్టాం కదా, అదంతా కూడా ఈ చేప ముక్కల్లో వేసేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టి బాగా పులుసు అనేది మరగనివ్వాలన్నమాట అండి. ఒకసారి అంతా గరిటెతో కలిపేసుకుంటున్నాను మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా. ఇప్పుడు మూత పెట్టేసి దగ్గరికి కుక్ అవనిద్దామండి. చూడండి పులుసు మరిగిపోతుంది. ఇదే టైంలో మనం ఉప్పు కారం సరిపోతే వేసుకోవచ్చండి చెక్ చేసుకుని. ఇప్పుడు ఉన్న మసాలా ముద్ద కూడా వేసేసి మొత్తం అంతా కూడా స్లోగా చిన్నగా కదుపుకోవాలండి గరిటెతో. కదిపేసుకుని ఉప్పు కారం ఏం సరిపోపోయినా సరే చూసుకుని వేసుకోవచ్చు. ఇదే టైంలో కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా వేసేస్తానండి. ఫైనల్గా మూత పెట్టి కొంచెం ఒక్క 5 మినిట్స్ మరగనిద్దాం పులుసుని. చూడండి అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కరివేపాకు చల్లుకుని స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇప్పుడు డిష్ అవుట్ చేస్తాను. చూడండి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చేపల పులుసు ప్రిపేర్ అయిపోయిందండి.
రెడ్ కలర్లో చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఇలా మీరు ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియోస్ అయితే మట్టుకి చూస్తున్నారు కానీ లైక్ అయితే మటుకు మాత్రం ఎవరూ చేయట్లేదండి. అలాగే నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.